రంగడు తింగందు వచ్చారంటే కామెడీకి ఓకేరా, పాస్ బయట లుక్కు పెద్ద హీరోలా, లోపల ప్రేయం మటన్ బిర్యానీ పై స్పెషల్ టెక్నాలజీలా. మొక్కడు రంగడు గోల్డెన్ టిఫిన్ స్టార్, వేరేవాడు తింగౌడు జంక్ ఫుడ్ అల్లరిలా.
మలేకో మన గురించి పోలీసులు వెతుకుతున్నారు. ఐదు కోట్లు మొత్తం డబ్బంతా ఒకే లాకర్లో హలీం బాయ్ దగ్గర ఉన్నాయి. ఈ ఐదు కోట్లు మన వశం కావాలంటే నా దగ్గర ఉన్న డాలర్ తీసుకెళ్ళి ఆ ముక్క వాడికి ఇస్తే ఆ ఐదు కోట్లు వాడు తిరిగి మనకిస్తాడు. అంచేతన మన గురించి ఇప్పుడు ఆ డాలర్ గురించి పోలీసులు వెతుకుతున్నారు. అందుకే ఎవడో ఒకడు బకరా దొరికితే వాడికి ఆ డాలర్ ఇచ్చి దాచమని మళ్ళీ మనం వాడి దగ్గర నుంచి తీసుకోవాలి. <laughs>
నా పల్లి చేతన కాడే ఓలప్పో ఓలప్ప. మాయా బాగున్నావా? ఎవరి కోసం ఎదుగుతున్నావు రా బాబా? ఒరే ఒరే ఒరే, నేను ఎక్కడ ఉన్నాను రా వాళ్ళ నాయన? ఒరే ఒరే మాయా, నేను రా రంగండి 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 రా రంగండి రా రంగండి రా.
ఎవరు? అబ్బా, గ- గట్టిగా అరకరా, నాకే చెవుల్లాగా అంటారు.
నీకు చెవులు దొబ్బయ్యా, కళ్ళు దొబ్బయ్యా, ఇంక నేనే చెయ్యాలరా? ఒరే తింగడో, నేను రంగండి రంగండి రంగండి.
చెప్పు చెప్పు.
మాయా, రేపు నీకు పెళ్లి చూపులట.
ఏంటి నీకా?
ఒరే నాకు కాదురా బాబు, నీకురా, నీకు పెళ్లి చూపులట.
ఆహా.
ఆ ఇగో రేపు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి వాళ్ళ అవ్వలకి నీ గుడ్డు శివుడు ఉన్నట్టు తెలీదు. అలా వచ్చి నేను నీకు ఇలా కొట్టాను అనుకో, ఎస్ ఎస్ నో నో అని అని నో అన్నాను అనుకో, నీ కాలు మీద ఇలా కొడితే నో అని, ఇలా కొడితే ఎస్ అని, ఇంకేటనక చెవులు కళ్ళు దొబ్బినట్టు వాళ్ళకి తెలీదు రోయ్.
ఆహా. ఏంటి అది నన్ను కొడతదా?
ఓరి నాయన, చెవిటి మాల ఒక మండిపోను నీ సౌండ్ ఇంజనీర్ తగలయ్యా. ఒరే రేపు పెళ్లి చూపులు రా, పెళ్లి చేసుకోరా రే, జాతర రే మాయా, పెళ్లి చూపులు రా, కొద్ది జాగ్రత్తగా ఉండరా రేపు, సరేనా?
ఆ, సరే సరే.
పద పద పెళ్లి చూపులకి పదరా మాయా వాళ్ళ అప్ప.
రండి రండి, కూర్చోండి. నమస్కారం నమస్కారం అండి.
నమస్కారం అండి, నమస్కారం అండి.
కూర్చోండి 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 కూర్చోండి.
కూకోండి కూకోండి.
ఏంటండి
పెళ్లి కొడుకు ఈడేనండి, ఈడి పేరు తింగడు.
పెళ్ళి కొడుకు ఈడా?
అవునండి, తింగడు, నా పేరు రంగడు.
ఈ పేరేంటండి? తింగడా. నీ పేరు?
రంగడు,
రంగడు తింగడు ఇద్దరు సరిపోయారు.
ఇతను తింగడండి.
ఈడికే ఈ తాతలాగా ఉన్నాడు, నలుగురు కానీ తాతలాగా
కాదండి, చాలా మంచోడండి, చాలా మంచోడండి బాబు, మనసు మంచోడండి.
మన వాళ్ళ తాతలాగా ఉన్నాడు. ఏటి పండు గడ్డం, పండు జుట్టు,
మనం ఎక్కడికి వచ్చాం?
పెళ్లి కూతురుకి చూపులు చూడడానికి వచ్చాం.
పండు గడ్డం ఉంది, పండు మీసం ఉంది, పండు జుట్టు ఉంది. ఏటండి ఇది?
చాలా మంచోడండి, ఆలోచనలు ఎక్కువ ఎట్టించుకుంటాడు, అందుకే అలా ఉంది. ఇప్పుడు మీరు షేక్ హ్యాండ్ ఇవ్వండి, షేక్ హ్యాండ్ ఇవ్వండి ఫస్ట్.
మంచోడి సంగతి పక్కన పెట్టండి.
షేక్ హ్యాండ్ తీరా.
ఏంటండి గుడ్డోళ్ళ ఉన్నాడు?
ఆ, పెళ్లి కూతురు వచ్చిందా?
కాదండి కాదు.
ఏయ్, ఏయ్, ఏంటండి తేడాగా ఉన్నాడు? ఏంటండి? ఏయ్, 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 వదిలే,
అబ్బా,
రే రే కుక్కరా ఆడు ఆ పెళ్లి కూతురు కాదు, పెళ్లి కూతురు కాదురా, వాళ్ళ నాన్నరా.
ఏయ్, వదిలే. ఏంటండి ఈడు?
ఆహా, ఈవిడే పెళ్లి కూతురా?
ఏయ్, సోటాడు గుడ్డోళ్ళ ఉన్నాడేంట్రా?
కాదు కాదు, అలా కాదండి బాబు. ఒరే అది పెళ్లి కూతురు నాన్నరా, పెళ్లి కూతురు నాన్న.
అసలు మీరు పైకి వెళ్ళిపోండి.
ఆహా.
అది చెవుడు కాదండి, అది కొద్దిగా టెన్షన్గా ఉన్నాడు, ఏదో కొత్తగా అండి.
ఏదైనా గుడ్డేటే
గుడ్డ పప్పలండి, పప్పలో రొయ్యలు ఉంచుకోనండి అందులో.
అచ్చి రొయ్యలే పప్పలే.
అవునండి అవునండి. ఏంట పెళ్లి కూతురు తీసుకురండి చూపిద్దరు.
పెళ్ళి కూతురు కాదు, ఏటి కళ్ళ గుడ్డోడే చూడాడు.
అయ్యయ్యో అంత మాట అనకండి బాబు, వాడు తట్టుకోలేడు. ముందు
లేకపోతే ఏంటండి పెళ్లి కూతురు అనగా నన్ను పట్టుకుంటాడే?
అంటే పెళ్లి కూతురు నాన్న మీరే కదా, రేపు పొద్దున్న పెళ్లి చేస్తే మీరే ఇతను కాలు కడగాలి కదా, అందుకని కృతజ్ఞతగా ముందు కడుక్కున్నాను అంతే.
ఓహో అలాగా.
ఏ తిన్నా పెడతారా పెట్టరా అడుగు.
ఓ ఏంటే తిన్నాను కదా, తీసుకురండి.
అందులో ఉన్నాయి కదండి రొయ్యలు చేపలు అనుకోని
ఉన్నాయి కదండి, మీరు కొద్దిగా పెడితే మేము దొబ్బి తింటాం. ముందు ఏదో ఒకటి తీసుకురండి వాళ్ళప్ప.
తీసుకొస్తాం లేండి.
ముందు పెళ్లి కూతురిని తీసుకురండి. ఏట పెళ్లి కూతురిని తీసుకురండి.
అలాగే. ఆ.
రే పెళ్లి కూతురు వస్తుంది, కొద్ది జాగ్రత్త. పెళ్లి కూతురు అసలే ఎలాంటిదో ఏటో జాగ్రత్త. పెళ్లి కూతురు వస్తుంది, జాగ్రత్త మేనేజ్ చేయరో, నేను ఉండకూడదు నీ పక్కన. పెళ్లి కూతురు వచ్చినప్పుడు ఏటే ఒరే నువ్వు వెళ్ళిపోవడం కాదురా, రే పెళ్లి కూతురు వస్తుంది జాగ్రత్తగా మేనేజ్ చెయ్యి అంటున్నా.
నేను వెళ్ళిపోరా.
ఇదిగోండి పెళ్లి కూతురు. పెళ్లి కూతురు కూడా మీలాగా కొద్దిగా అంతే.
ఏంటి
పెళ్లి కూతురు కూడా మీలాగే గుడిదే. ఆహా. ఆ గుడ్డ మాత్రం వదలదు.
ఇదేంటి ఎంత పొట్టుకుంది పెళ్లి కూతురు?
పొట్టికంటే మీలాగే ఉంటది, ఒక సెంటీమీటర్ తక్కువ అంతే.
ఏంటి నా మీద పడవా?
ఇదే గుడ్డు ఉందా చూడుందా? What is this? ఎవరు మీరు? లేదులే అమ్మా.
మాయా పెళ్లి కూతురు ఎలా ఉందిరా?
ఏట్రా?
పెళ్లి కూతురు ఎలా ఉంది అని అడుగుతున్నాను.
ఆ బాగుంది బాగుంది.
బాగుందా?
పొట్టిగా ఉందిరా.
నీ మొహానికి అదే ఎక్కువ, నీ గుడ్డికి నీ చెవుడికి ఇంకా ఆ పిల్ల రావడమే ఎక్కువ.
ఆహా, నేను అందగాన్ని అంటున్నావా?
అమ్మాయిడికి ఎలాగ అర్థమైంది శివుడు మాత్రం. నువ్వు అందగాడివి అని చెప్తున్నాను.
ఆహా,
ఒరే ఎందుకు లేచావు?
ఏ ఉండరా, దొడ్డుకొస్తుంది అర్జెంటుగా.
ఒరే ఎక్కడ ఉంటేట్రా?
ఏ ఇప్పేస్తాను రే.
ఒరే వద్దురా, ఎక్కడ ఉంటేట్రా? ఏమండి ఏమండి ఇలా రండి మీరు.
దొడ్డుకొస్తుంది, లోపలికి వెళ్ళిపోతానా?
ఏంటండి
ఏమండి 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 బాత్రూమ్లు ఎక్కడైనా ఉన్నాయా?
ఏంటంటే పెళ్లి చూపులు బాత్రూమ్ తోటి అంటే ఏంటండి?
దొడ్డుకొస్తుంది రయ్యా,
మనోడికి ఏమండి మనోడికి కొద్ది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉందండి.
గుడ్డ మాత్రం వదలండి, సూపులో రొయ్యలు ఎట్టుకొని
వదలండి. ఒరే
దొడ్డుకొస్తుంది రయ్యా.
ఆ పక్కన ఉండి వెళ్ళండి.
బాయ్ తీసుకెళ్ళండి. అప్ప రారా. అయ్యా ఆ పెళ్ళి పెటాకులు అయిపోయింది. పెళ్ళి నేను చేసుకొని అనేసాడు.
ఆ పెళ్లి కూతురు వచ్చేస్తుంది అంటున్నావా?
పెళ్ళి నేను చేసుకోదట్రా.
ఆహా.
పెళ్ళి నిన్ను వద్దనేసింది.
ఇప్పుడు ఎక్కడికి వచ్చా?
బస్ స్టాండ్కి వచ్చాం, బస్సు ఎక్కడానికి ఉండు,
నీ నీళ్ళు తేరా, దాహం వేస్తుంది.
ఇక్కడే ఉండు, దా మంచినీళ్ళు తీసుకొస్తాను.
సలాం. ఈ ముక్క అన్న ముక్క నీ దగ్గర ఉంచు బాబు. వినపడతాడు బాబు.
ఏ పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది.
పెళ్లి కూతురు కాదురా బాబా, ఇలాంటి రా పెళ్లి కూతురు కాదా బాబాయ్? పెళ్లి కూతురు కాదు నాయన, నిలబడ కిందగా. పెళ్లి కూతురు కాదు. ఈ అన్న ముక్క నీ దగ్గర ఉంచు బాబా, ఈ అన్న ముక్క నీ దగ్గర ఉంచు.
డబ్బులు ఎంతనావు నాకు నువ్వు?
డబ్బులు కాదు, అన్న ముక్క అన్న ముక్క డబ్బులు రాసుకుని అన్న ముక్క రాసి ఇస్తాను, నీ దగ్గర ఉంచు, జాగ్రత్తగా ఉంచు.
ఆ ఎంత దొడ్డికెళ్ళి కొనుక్కోలేదు, ఇచ్చా తుడుచుకోమనా?
ఓ బాబా, నీకు వినపడదేట్రా నాయనా? రే ఈ అన్న ముక్క నీ దగ్గర ఉంచురా, డబ్బులు అడిగావు కదా రాసి ఇచ్చాను. ఆఫీస్కి వెళ్ళి ఏదో అన్న ముక్క నీ దగ్గర ఉంచు.
అలాగే అలాగే, ఇద్దరికి ఇదే ఉంటుందా?
ఓ బాబా, అన్న ముక్క నీ దగ్గర ఉంచా, వస్తాను మళ్ళీ. డబ్బులు అడుగుతాడు ఇద్దువు, జాగ్రత్త ఉంచు, జాగ్రత్తగా ఉంచు. జోబులు ఎట్టావు, నీకు కనపడట్లేదు కదా. ఆ జోబులు ఎట్టావులా, జాగ్రత్తగా ఉండు.
ఒలే మంచినీళ్ళ బాటిల్ ఇక్కడ లేవట్రా.
ఆ, ఎవరు?
మంచినీళ్ళు నేనే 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 మంచినీళ్ళు ఇక్కడ లేవట.
డ్రింక్ తెచ్చావేటి?
డ్రింకా గుడ్డా రూపాయలే చేతిలో. ఇంకే సంగతులు
ఏట్లేదు,
ఏట్రా ఇక్కడ తగులుతుంది ఏదో? ఇప్పుడు ఏట్రా ఈ గుడ్డ మొక్క ఏటిది?
ఎవడో వచ్చాడు, ఈ మొక్క ఇచ్చాడు. ఎంత దొడికెళ్ళాను కదా, కడుక్కోవడానికి ఇచ్చాడు, తుడుచుకోవడానికి.
తుడుచుకోవడానికి నీకు ఇచ్చాడా? ఆడెవడ్రా బాబు మహానుభావుడు లాగా ఉన్నాడు. మాయా
ఇదేడు చూడు ఇది.
ఇదేటో విదేశ నోట్లాగా ఉందిరా. ఉంచులే, నీ దగ్గర ఉంచు. వద్దులే మాయా, నా దగ్గర ఉన్నీలే, నా దగ్గర పనికి వస్తుంది. మాయా ఉండు, నేనేమైనా డ్రింక్లు ఏమైనా ఉన్నాయేమో చూసి వస్తాను, ఉండు ఒకసారి.
వెళ్ళు.
సత్తమాలకే కహి. రే బాబు పుట్టుకుందంటే అదే పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది.
ఓ బాబు పెళ్లి కూతురు కాదు నాయన, నీకు అన్నముక్క ఇచ్చాను కదా అతరా, నేను వచ్చాను అన్నముక్క ఇచ్చాను. ఏది అన్నముక్క? అన్నముక్క పేపర్ మీద రాసిచ్చాను కదా, నోటు నోటు ఏదది?
అదే తుడుచుకొని పారేసాను,
ఓ బాబా అవతల వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలరా? లక్ష రూపాయలు రాశాను, నోటు రాశాను, మీ తాలూకాలు వస్తారని చెప్పాడు కదా, నీకు జాగ్రత్త గురించి అని చెప్పాను.
పారేసాను రా.
ఎందుకంటే పని చేసి జాగ్రత్త గురించి అని చెప్పాడు కదా, మీ అవతల వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? లక్ష రూపాయలు అదే నోటు, లక్ష రూపాయలు రా బాబు.
పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది.
నీకు వినమట్టదు లేదు ఎందుకే నేను చెప్పిందే? రే బాబు రే, డ్యాన్స్ చేస్తే కానీ పెళ్లి కూతురు కాదు, నీకు నోటు ఇచ్చాను ఏదది?
అడిగితే పారేసానా
ఎక్కడ పారేసావా? ఎక్కడ ఎక్కడ పారేసావు? ఎక్కడ పాడేసావు?
నా ఊళ్ళో
ఎక్కడ మీ ఊరు? ఏ ఊరు?
ఈ ఊరే.
ఆ ఈ ఊరు పేరు చెప్పురా బాబా. అన్నముక్క రాసిన మరి అవతల వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి నేను? నన్ను తిడతారు రేపు పొద్దున్న.
నువ్వు నాకు పాలెం
నువ్వు నాకు పాలెం కాదు నాయన, నువ్వు నాకుతావు కానీ ఇది అన్నముక్క రాసిన ఏదే అన్నముక్క? నీ జోబులు చూపెట్టు అసలు, జోబులు చేయండి. ఎక్కడ పారండి అంటే మొండ కొడుకోడు ఎంత చోటు ఉందో నాకు తెలియదు. రే బాబా అన్నముక్కరా, ఇదేంటి ఉత్తి పేపర్ ఇస్తాను?
చెప్పాను కదరా పారేశానని.
ఒరే మా ఇవేంటి ఎంత పని చేసావురా నాయన? చోటు నా కొడకా, ఎంత పని చేసేవాట్రా? అవతల ఏడు సమాధానం చెప్పాలరా నాయన? అవతల ఏడు సమాధానం చెప్పాలి?
ఏ నీకు అన్నం మొక్క ఇచ్చాను కదా, అన్నం మొక్క ఏడు చేసుకో.
నువ్వే కదరా.
వీడికి వినమడదు కనమడదు, ఎలా సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అవతలోడికి ఏడు చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఉండు, వీడికి ఎరక్కోదు చెప్తాం, ఒక పని చేద్దాం. ఈ కాలుజోడుకో నమస్కారం. ఈ కాలుజోడు ఎలాగొన్న అవతలోడికి ఏడు సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటది?
రే బాబు, రే అన్నముక్కేదిరా నాది? పాలు కావాలి ఆయన, పాలు నేను ఇస్తాను పాలు. అన్నముక్కే చెప్పురా. అన్నముక్కేది?
రే రే అన్నం మొక్కేదిరా. డాడీ
ఎవరు నీ డాడీ గారు కాదురా నాయన.
పాటలు భలే ఉన్నాయి.
పాటలా? ఓరు బాబా పాటలు కాదురా.
జానీ జానీ ఎస్ పాప, ఇటు సోకర్ నో పాప, నిన్ను అమ్మ కొట్టిందా?
ఓరు బాబు రే, ఓరు బాబు ఇదేంటి బాగా వచ్చింది వ్యాపారమా? ఈ వ్యాపారం ఏంటి ఎలాగొచ్చుతుందా? ఈ పాటలు తీసి అన్నమ్మ కొడుతా ముండా.
తీశారు పాటలు.
రే బాబు సాంగ్స్ కాదురా నాయనవే, నీకు మైండ్ పని చేయాలని సార్ ఎట్టానవే.
పాటలు బాగున్నారా?
పాటలంతా ఇరవై గుడ్డలు పడుకుంటే సోపునా కొడకవేంట్రా బాబు నువ్వు.
అరవకరా, ఏం కావాలి చెప్పురా.
నా అన్న ముక్క ఇచ్చాను కదా, అన్న ముక్క అన్న ముక్క ఏది?
చెప్పాను కదా పారేశారని.
ఎక్కడ పారేసావే? అవతల తంతారా రేపు పొద్దున్న.
మా ఊరు మా ఊర్లోనే.
ఏ ఊరు మీది?
ఆ ఊరే.
ఆ ఊరైతే ఊరి పేరు లేదంట్రా బాబా.
చెప్పాను కదా నువ్వు నాగపాలెం అని.
ఏ నువ్వే తాగేస్తాను రా.
వీడికి ఎంత కాదయ్యా, డాక్టర్ ఫోన్ చేస్తే కానీ పని అవ్వదు. ఏటో ఇంత బాగా వచ్చింది వ్యాపారం. ఈ కళ్ళజోడు ఒకటే, ఈ కళ్ళతో పెద్ద ఎయిర్పోర్ట్ నాకు ఎట్టించుకున్నా. వీడి వల్ల లోక కనబడట్లేదు రా నాయన. ఐదు రోజులు రింగ్ అవుతుంది. హలో బాబు, డాక్టర్ గారు, ఇది మీ ఓడికంటే మైండ్ గారు పనిచేయదంటే
ఓ చెప్పండి. ఓ చెప్పండి. ఎవరికండి?
ఇక్కడ ఉన్నారండి ఒకడు అన్నం ముక్క ఇచ్చారండి. ఆ అన్నం ముక్క ఎక్కడ పరిస్థితి ఏంటో నాకు ఏంటి అర్థం కావట్లేదు. అసలు గుడ్డోడు తెలియదు, సౌటోడు తెలియట్లేదు. ఏంటంటే అసలు అతని ప్రాబ్లం ఏంటి నాకు ఏంటి అర్థం కావట్లేదు.
మీరు మెంటల్ ట్రీట్మెంట్ ఇచ్చారా?
నేను అవునండి, అన్నం బొమ్మని రెండు ఇచ్చానండి, ఆ లక్ష రూపాయలు ఇచ్చానండి రాసి.
అయితే అయితే మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి తన గతాన్ని తనకు గుర్తు చేయండి. తన
అది ఎలా చెప్పండి మరి, గతం గుర్చేయాలంటే ఎలాగా?
చిన్నప్పటి నుంచి మీరే నాన్నలా, మీరే తండ్రిలా, మీరే వాళ్ళ ఆవిడలా, ఎన్నైతే అన్ని అవతారాలు ఎత్తి వాడికి మళ్ళీ గతాన్ని గుర్తు చేసి ఆ అనామకు ఎక్కడుందో చెప్పించండి.
ఆయన నిజంగా చెప్తానండి, అలా చేస్తే పక్కా?
చెప్తానండి, చెప్పే అవకాశం ఉంది పక్కా.
సరే సరే చేస్తాను, అదే చేసి చూపెడతాను.
ఆ, ఆ.
ఇదేంట్రా ఎలా ఎన్ని రోజులు పెట్టి తాను చేయలేదు బాబు, కంపు కంపు. రే ఎన్ని రోజులు పెట్టి తాను చేయలేదురా? రే నాయనా నాయనా, ఏంటి ఇంత వాసన వస్తుంది నీ దగ్గర? రే పాట ఆపరా, రే పాట ఆపరా. రే బాబు రే, మంచి పాటలు వస్తాయి కదా, పాట ఆపరా. రే నాయన డ్యాన్స్ ఆపరా నాయన. ఏంటి ఓవర్ ఏంటి నువ్వేంటి?
రే దొడ్డుకొస్తున్నారా నాకు అర్జెంటుగా.
రే నీకు ఎన్ని రోజులు బట్టి బాగాలేదురా, మోసం చేసి అంటే ఏడు బాగా వచ్చింది వ్యాపారము. నీదేంటో వ్యాపారం బాగా అయినాడు. రే నాయన నువ్వు ఆగరా కాదురా బాబు, నీ అన్నమ్మకేరా నా ఊరు సమాధానం చెప్పలే. రే నా అన్నమ్మకేదిరా, ఎంత గొప్ప నా కొడకా, ఇలా ఎంత గొప్ప చేస్తుంది నీ ఎక్కడ మీ ఈడు కూడా ఇచ్చాడు బాబు, ఈ పర్మిషన్ నేను ఇచ్చాను రా నాయన.
దొడ్డుకొస్తున్నా.
నా నా ఊరు.
సలాం అలైకుం బాయ్, సలాం అలైకుం, మలైకుం సలాం.
సలాం సలాం. ఎవరు మీరు?
నా పేరు జాన్ జిగిరి.
జాన్సీ.
అవును,
ఎక్కడ విన్నది పేరు?
కొత్తగా పేరు పెట్టారండి. ఒకసారి ఈ సూది ఎవరా పనిచేస్తుందా చూస్తాను.
అసలు మీ దేవురు ఈ సూదిస్తున్నా, మీ దేవురు అసలు?
మాది ఈ పక్కనే ఉన్నది, పక్కనే ఉన్నది మా ఊరు
ఆ ఊరి పేరు ఉంటుంది కదా.
సొల్లపురం.
ఏ అప్పారావు?
సొల్లపురం.
అవునా?
అవును,
నన్ను ఎక్కడ వినలేదు ఆ పేరు.
ఈ పక్కనే ఉంది ఈ ఊరు.
అవునా?
ఒకసారి మీ సూది ఇవ్వండి, పనిచేస్తుంది.
సూది కాదు, ఒకడు నువ్వు ఒకడు నీకు అప్పచెప్పాడు, అతను అతను నమ్మేసి నిన్ను నమ్మేసి నేను నోటు ఇచ్చానండి. మరి అతను రోడ్డుకి ఏడు సమాధానం చెప్పాలి. నోటు ఇవ్వలేదు, ఏటి ఇవ్వలేదు.
ఒకసారి మీ సూది ఇవ్వండి సార్.
సూది ఎత్తారండి, సూది గురించి తర్వాత విషయము.
ఇవ్వండి ఇవ్వండి. అలా కాదండి, పనిచేస్తున్న చూస్తున్నాం.
పని చేస్తుంది లేదు తర్వాత విషయం అండి. అవతల రోడ్డుకి ఏడు సమాధానం చెప్పాలి. నేను మిమ్మల్ని నమ్ముకొని నిన్ను ఇచ్చాను. ఏ బాగా వచ్చింది వ్యాపారం.
ఇవ్వండి ఇవ్వండి.
ఎవడు ఏటో ఎవరిని తీసుకొచ్చేస్తాడా?
ఓలప్ప, నేను రంగని రా. ఓలప్ప, Reporting agent under cover officer Srinivasa Ranganathan. Mister Alivela Manga, you will charge.
చెప్ చెప్పండి sir.
<laughs> Reporting, take the action immediately.
Okay sir.
ఎవరు మీరు?
ఎవరు మీరే? నానండి బాబు, నా నా పేరు రంగనండి, ఆడి పేరు తెంగడండి.
రాంగా
మోసపోయావు కదా క్యారెక్టర్లు చూసి. We are under cover officer.
అసలు మీరెవరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి అసలు?
నిన్ను లేపు దుబ్బుదామని వచ్చాం.
నన్ను లేపే అవసరం మీకేంటి?
ఇప్పుడు నువ్వు చాలా చోట్ల దొంగతనం చేసావు. దొంగతనం చేసిన డబ్బు మొత్తం ఒక లాకర్లో సీక్రెట్గా ఎక్కడ దాచి ఉంచు చూసాం.
అది మీరు చూసారా?
సో మాకు సరైన ప్రూఫ్స్ ఉండాలి. సో నీకేంటంటే ఒక అనామక ఇచ్చావు. ఆ అనామకు ఉంటే ఆ డబ్బు మొత్తాన్ని ఓపెన్ చేయడానికి అదే లాకర్. సో అనామక మావాడికి ఇచ్చినట్టు నేను చేశాను. మావాడిని గుడ్డివాడిలా నటించి వాడి దగ్గర అనామకున్న నేను లాక్కుని ఆ డబ్బు అంతా సీజ్ చేసి గవర్నమెంట్కి ఎప్పుడో వెళ్ళిపోయింది.
అంతే నేను ఎర్రిపప్పులా కనబడతాను మీకు?
పెద్ద ఎరిపప్పులా కనిపిస్తున్నావు కదరా, ఇంకొత్తగా ఏం చెప్తాం?
నేను ఎంత ఎర్రిపప్పు అయిపో నాకే తెలియట్లేదురా.
ఆఫీసర్, take charge.
చెప్పండి sir. Okay sir.
Mister Tingadu, మీరు యాక్షన్ ఎరగదీస్తారండి, మీ పర్ఫార్మెన్స్ సూపర్ అసలు.
చెప్పండి.
ఆయన గుడ్డోడు అనుకుంటున్నావు కదా, గుడ్డోడు అనుకుంటున్నావు కదా ఆయన చూసి
అవును, గుడ్డోడు సోటు రెండు ఎనబడవు
అనుకుంటున్నావు. ఆయన అండర్ కవర్ కాప్, నా అసిస్టెంట్ కాప్ ఆయన.
అంటే నాకు తెలియకంటే నటించారనమాట.
ఎస్, ఇప్పటికీ పది ఆపరేషన్ చేశాడు.
ఎంత మోసం చేశారు నన్ను.
పది పది ఆపరేషన్ చేస్తే అందులో ఐదు ఆపరేషన్లు సక్సెస్ అయిపోయాయి, మిగతా ఐదు పైకి పంపించాం.
అయితే నేను అవతల రోడ్డుకి ఏడు సమాధానం చెప్పాలరా?
అవతలోడు లేడు, అవతలోడు లేడు. వెళ్ళి కైలాసంకి వెళ్ళి దేవుని కలుసుకుని ప్రార్థించుకో, వచ్చే జన్మ ఏంటో మంచి జన్మ ఉండాలి. Bye bye.
అయితే ఇప్పుడు నన్ను చంపేస్తావా?
Tata, love you. చచ్చాడు ఆఫీసర్.
చెప్పండి సార్. ఎవరు అనుకున్నారు అతను? శ్రీనివాస రంగనాథన్. యాభైకి పైగా ఆపరేషన్ చేశాడురా. ఇది యాభై ఒకటోదిరా. నన్ను అలా నటించమని మేము చెప్పాడురా. మేమందరం ఒకటే కాపురా. చెత్త నా కొడక. Reporting sir.
Reporting mister Alivela Manga.
Thank you sir.
రా, ఆపరేషన్ బాగా సక్సెస్ చేసాం.
Operation బాగా సక్సెస్ చేసాం.
నేను చెప్పినట్టు యాజ్ టీజ్గా నటించాం.
Okay, thank you sir.
Very good. And next ఆ పెళ్లి చూపులకి వెళ్ళాను చూసావు. ఆ పెళ్లి చూపులకి వెళ్ళింది ఎవరు అనుకుంటున్నావు? స్వయాన వీడి బావే వాడు.
ఆహా,
వీడు బావే, ఈ చచ్చినోడు ఉన్నాడు కదా, ఈ బావి వాళ్ళ బావే వాడు. సో అంచేతన ఇలా అండర్ కవర్ చేయించి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి వాడి ఇంటికి వెళ్ళి, నేను చెప్పాను కదా బాత్రూమ్కి వెళ్తానని, అప్పుడే వాడు వీడి అడ్రస్ మొత్తం అన్నీ నేను ట్రేస్ చేశాను. అన్నీ వీడి సామాన్లు అన్నీ అక్కడ ఉన్నాయి, అన్నీ చూసుకుని అప్పుడు నేను నేను ట్రాప్లో పడి అప్పుడు వాడిని పంపించా. మొత్తానికి ఆపరేషన్ సక్సెస్ చేసాం.
మొత్తానికి ఆపరేషన్ సక్సెస్ చేసాం సార్.
అందుకనే మన పేర్లు, ఆపరేషన్ పేరు రంగడు తింగడు అలియాస్.
Okay sir,
Okay మరి.
ఉంటాను సార్.